48.
నిన్నేం చేయదు కానీ నువ్వు.
గిన్నెలో నాకు జడే.
అక్క.
31.
హాయ్ అందరికీ. ఈరోజు మేము అత్తయ్య, మామయ్య, అమ్మా, నాన్న అందరం కలిసి ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ మా మొక్కు చెల్లించుకొని అక్కడే ఫుడ్ అన్నది కుకింగ్ చేసుకొని తినేసి రాబోతున్నాం అన్నమాట. సో బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మీరు టెంపుల్స్ని కూడా చూడవచ్చు. అండ్ తర్వాత వచ్చేసి అక్కడే వండుకొని ఎలా తింటాం, ఏంటి కుకింగ్ అన్నది చూడవచ్చు అనమాట. మిస్ అవ్వకుండా వీడియో అయితే వాచ్ చేయండి. గబగబా వర్క్ కానిస్తున్నాను. అమ్మ వాళ్ళు 8 కల్లా బయలుదేరుతున్నారు. మేమే ఇక్కడ నుంచి 8 కల్లా బయలుదేరుతాం. మామయ్య గారు కొంచెం వెనక ముందుగా అత్తయ్య గారిని ఎక్కించుకొని అయితే వస్తారనమాట. వాటర్ బాటిల్ ఒకటి ఖాళీ చేస్తున్నా. పెరుగు తర్వాత మొక్కజొన్న కంకుంటే ఒకటి ఇంట్లో అయితే పెడుతున్నా అనమాట. పెరుగు రాత్రి తోడేసింది ఉంది, అది కూడా రెండు గిన్నెల్లో పెట్టేసాను.
తిన్నగా పెట్టు, తిన్నగా పెట్టు.
తిన్నగే ఉన్నానా? Okay done. ఇంకేం లేదు, ఏం లేదు.
ఆడాడ ఉంటే ఎట్ట పడతారు? లాంగ్ తెస్తున్నా.
మమ్మీ, పువ్వు కోస్తున్నా నీకు. గులాబ్ పువ్వు, గులాబ్ పువ్వు. దేవుడి దగ్గరికి. తాతయ్య, ఓ బ్లేడ్ ఇటు. ఇంకా నాలుగు కాయలు ఎక్స్ట్రా పడ్డాయి.
తినొచ్చా?
చెట్టు నిండా కాయలు చూపి ఒకసారి.
తినొచ్చా? ఆహా, గుడికి వెళ్తున్నాను.
మనం మొన్న తెచ్చింది.
రబ్బర్ ఉంటుంది మరి, చిన్న గిలిగితాను క్లిప్ పెట్టుకోవచ్చు.
అవును, మొన్న తెచ్చిన బుట్ట సంచి ఒకటి ఉంటుంది ఏమంటే, అది ఆడు పట్టిపోయింది కదా. అక్కడ తెచ్చిన సంచి ఒకటి ఉంటుంది, అది ఆడు పట్టిపోయింది కదా చిన్నోడు.
పాప.
అదే అబ్బగూడెంలో తెచ్చింది.
బా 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 రా.
ఆ? ఆ?
12 అంటే 4.
48.
కొత్తిమీర తీసుకురారా మీ అమ్మ తీసుకుపోయి అంటారు.
తీసుకెళ్తున్నాను.
తీసుకున్నా. ఈ చేతిలో తీసుకుని.
డాడీ, సౌండ్ రానివి తీసుకోవాలి కదా, వాటిలో ఎక్కువ నీళ్ళు ఉంటాయి కదా. అవునంట.
వేసేది ఊకే సౌండ్ రాని అంటే బరువు ఉండాలని చూడాలి.
ఆ?
నిద్రపోతున్నా సంగతి. నిద్రపోతున్నా.
అదేంది మా ఇంకా ఈ బయటకు వచ్చి ఇది కూడా అడివేనా డాడీ? అక్కడ చెట్లు అడివి, ఇక్కడ ఉంది.
అదిగో మా అమ్మ నాన్న. అదిగో ఆడున్నారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఎవరు?
తెచ్చిన వాళ్ళయ్య పుల్లలకి మునిపే ఎంత దూరమో తిరిగారు మీరు అని కాసిన పుల్లలు కూడా వేసుకొని వచ్చాను. దా చిన్న వచ్చారు టిఫిన్ మేము ఏడకొచ్చే తిన్నాం, కొనుక్కొచ్చుకొని అట్టు తెచ్చుకొని అవి తెచ్చాను నేను టిఫిన్.
ఏంటి ఆలోచిస్తున్నారు?
మీరు రాక.
మా పారేసాను ఇప్పుడు దాకా నోట్లోనే ఉంచుకున్నా.
నేను లేదు కానీ నువ్వు ఓవర్గా అయినావు.
ఏంటి ఉండు నేను.
ఇందా కోడికి చేయాలని చేయండి.
కష్టమే.
నేను వీడియో తెత్తిపోతావే.
తీసుకో. అసలు దాని రుచి చూసేవా ఎప్పుడన్నా? లేదు పాప, దాని రుచి ఎప్పుడు చూడలేదు.
ఏంటది?
Pan chocolate.
వెళ్ళండి.
100 ఇస్తానంటే 200 ఇవ్వండి, 200 ఇవ్వండి. లే రసిన తల్లిదా, అందులో పెట్టుకుంటే పోదాం.
అది
పంజాలు పోయింది మంచి బియ్యం కడుగుతా.
ఆ,
లేక నువ్వు ఊడు, నేను బియ్యం కడుగుతా.
ఆ, ఆ.
ఊడువా?
ఎందుకు అసలు వస్తే చాలు. ఆ పక్క కూర్చే, ఆ పక్క కూర్చే. ఎందుకు ఇంకేం చేసుకుంటే మొత్తం ఉడుతువా ఏంది?
అదే బెటర్. మా అటు పొయ్యి ఉందా లేదా? ఇల్లు తీసుకెళ్ళి అటు పెట్టారా పొయ్యిలో?
దీని మీద పెడదాం, దాని మీద పెడదానా?
కదా ఎండ వస్తుందిగా ఇటు, అటే
ఏడే వచ్చిందిగా నేడు అది ఎండే వచ్చింది. మరి ఏం చేస్తా?
అటు పెట్టు,
పోయా
ఆడ పెట్టు అంటున్నా. ఆ పోయి ఆ, ఆ.
అట్లా ఎత్తాలి.
పెట్టి చూడు, ఆ నీళ్ళు చూడు ఒకసారి.
అది చాలు.
నేను చెయ్యి అట్ట పెట్టానా చూడటానికి?
మరి నేను పెట్టా. ఒక చుక్క పొంగినా ఇదిగా ఉంటుందని ఒక చుక్క ఎక్కువ వేసా. ఏం కాదులే పెట్టే.
అది కొద్దిగా జరిపే.
ఇది జరపాలా? అది
నాలుగు జరపాల.
అవసరం అది జరపాలా? సరేగా.
ఉం?
ఎత్తుంటే మంచిది తగిలిద్దానా?
అది జాలిద్దా అందరికి కూర్చోడానికి? ఎంతమంది ఉండాలంటవా? సరేనా? ఏంది మా టోపియా సాపకి? ఉం? ఆప్. అది ఎట్లా అక్కుని? అమ్మమ్మ కూడా ఇచ్చొచ్చానా?
తర్వాత ఇది అన్నం.
30 సెకండ్లు చేస్తున్నా. ఉం? ఒక నిమిషం తీసుకున్నా. ఈ టమాటా టమాటానే.
ఏంటి పార్వతి బయట సౌండ్లు వస్తుంటే ఏడుస్తున్నావా అనుకున్నారు. ఇప్పటిదాకా ఉల్లిపాయలు కట్ చేశానండి, అందుకనే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. వద్దన్న తన్నుకొని తన్నుకొని మరి. ఇక మా అమ్మ ఏమో నేను ఉంటాలే అమ్మ నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో కాసేపు అని చెప్పాను. లేదులే నాన్న ఎండకి ఇబ్బంది అవుతుంది, నువ్వే లోపలికి వెళ్ళి కూరగాయలు కట్ చేయమని చెప్పింది అనమాట. ఇక నేను వచ్చేసి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. మా వారు నాన్న వచ్చేసి చికెన్ అంటే కోడిని కోయించాం కదా, సో అమ్మవారి దగ్గర అది కొట్టియటానికి అయితే వెళ్ళారనమాట కిష్టారం. ఇక ఇక్కడ అయితే నేను కూరగాయలు కట్ చేస్తున్నాను. బయట అయితే కోతులు ఉన్నాయండి, కానీ ఏ మాటకు ఆ మాటే ఎక్కడ ఇబ్బంది అయితే పెట్టట్లేదు జనాల్ని. ఎక్కడికక్కడ చెట్ల కింద కూడా వండుకుంటున్నారు. బట్ మేమేంటంటే ఎండలో ఎక్కడ తింటాంలే అనేసి రూమ్ని అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ఫంక్షన్లు గిట్రా అంటే దేవుడి దగ్గర మొక్కుని పెట్టుకుంటారు కదా, వాళ్ళకి రూమ్స్లో భోజనం చేయనీకి అయితే రూమ్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా పెద్ద పెద్ద ఏమంటారు బేషన్లు అవి తీసుకొని వచ్చి వంటలు చేసుకుంటారు కదా, ఒక 50 మంది లేకపోతే 10 మంది 20 మంది ఎవరైనా సరే వచ్చి చేసుకోవాలన్నా లోపలికి కోతులు రావు కాబట్టి ఈ రూమ్ని అద్దెల కింద తీసేసుకొని సో అక్కడ మనం కావాల్సిన వంట సామాన్ అవన్నీ పెట్టుకొని చక్కగా కట్ చేసుకొని అక్కడే తినేయొచ్చు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్క విధానంగా అడుగుతున్నారు రూమ్స్ కాస్ట్ అయితే. సో ఉన్న జనాలను బట్టి అట్లా అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చికెన్ తీసుకొని వచ్చారు మా వారు. ఇక్కడ నేను కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పొందుపరుచుకుంటున్నాను, ఒకేసారి కలిపి పెడదామని. ఎందుకంటే మనకు ఉడుకుతూ ఉన్నప్పుడు వేసుకోవటానికి అక్కడ కోతులు భయం ఉంది, అవి మీదకి వస్తే చాలండి, ఏదో మనం చికాకు చేయని అవసరం లేదు, భయపెట్టేస్తుంటాయి కదా, అందుకోసం అనమాట. పాపం ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు కానీ మా భయం మాకు ఉంటది కదా. సో ఒక 2 కేజీలు చికెన్ అయితే అయిందంట, ఒక 100 గ్రాములు తక్కువ. అదంతా కూడా ఒక దాంట్లో అయితే వేసేసుకున్నాను. అదంతా కూడా ముందు కడిగేసుకుంటున్నాను. సంయుక్తకి అండ్ మా అమ్మకి, నాకు, మా నాన్నకి ఇక్కడ చిన్న గొడవ అయితే అవుతుంది. నేను ఎందుకని ఈ వాయిస్లు మ్యూట్ చేశాను అంటే, బయట లారీలు అవన్నీ అమ్మవారి దగ్గర మొక్కు కోసం తీసుకొచ్చుకుంటారు కదా, అదేనండి కొత్తగా తీసుకున్నవి అమ్మవారి ముందు చూయించి చక్కగా దండం పెట్టుకొని తీసుకొని వెళ్తారు కదా నిమ్మకాయలు కట్టించుకొని. అట్ట కొన్ని వెహికల్స్ వచ్చాయి, అవి గుడి చుట్టూ తిప్పుతున్నారు కొన్నిసార్లు. సో అందుకని మధ్య మధ్యలో సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి అనేసి ఇక్కడ నేను మ్యూట్ చేసేసి వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు అయితే బొబ్బరి అట్లు తీసుకొని వస్తారు, సారీ బొబ్బట్లు తీసుకొని వచ్చారు. టిఫిన్ కూడా తెచ్చుకొని తిన్నారంట ఇక్కడ. అట్లు తిన్నావు నాన్న మేము వచ్చిన తర్వాతే అని చెప్పింది స్టార్టింగ్ లో అమ్మ అయితే. ఇక ఈ మొక్కజొన్న కంకి కాల్చుకుందామని తీసుకొచ్చాను కానీ బట్ కోతుల భయంతో నేనైతే అసలు సీల్ కూడా తీయలే అన్నమాట. ఏదైనా పొయ్యి దగ్గర అమ్మవారి దగ్గర అలా కాల్చుకొని తిని చక్కగా ఎంజాయ్ చేసుకుంటే ఏదైనా బాగుంటది కదండి. కొన్ని కీరాలు క్యారెట్లు అవి కూడా తీసుకొచ్చాను చక్కగా ఖాళీ సమయంలో, అంటే ఇంకా కర్రీ ప్రిపరేషన్ అవ్వలేదు అనేసి చక్కగా కోసుకొని తిన్నాం జాంకాయలు అవి అనేసి భలే అనిపించింది. మీరు నవ్వుతారా, ఒక చిన్న పార్టీ లెక్క చేసుకున్నాం. అండ్ తర్వాత మనం గనక వెళ్తాం కదా వనభోజనాలు లెక్క, అట్లా అయితే బయటకు వచ్చి ఇది చేసినట్టు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మొక్కులు ఉన్నప్పుడు మనం వెళ్ళిపోయి చక్కగా అక్కడే వండుకొని తింటే అదొక హ్యాపీనెస్ కదండి. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్తనేమో ఐసులు తీసుకుంటుంది. చక్కగా టెంపుల్ దగ్గర జనం ఉన్నారనేసి వాళ్ళు వచ్చారనమాట, సండే కాబట్టి. ఇక మ్యాంగో ఐస్ క్రీమ్ ఐస్లు అయితే తీసుకొచ్చింది. ఇక్కడ ఒక ఫన్నీ విషయం కూడా ఏం జరిగిందంటే, మా అమ్మకి తీసుకెళ్ళి ఐస్ ఇచ్చాను, అది ఓపెన్ చేయాలేమో అనేసి పాప అది రివర్స్ లో పట్టుకొని ఓపెన్ చేస్తుంటే ఐస్ కింద పడిపోయిందండి మా అమ్మది. మళ్ళీ నా ఐస్ అమ్మకి ఇచ్చేసి నేనైతే కోన్ తెప్పించుకొని తినేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ చాలా వరకు ఉడికింది. ఇక ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాము. అది ఏదైనా నాటుకోడి కాబట్టి కొంచెం అంత మేము ఉడికిన తర్వాత ఇవైతే యాడ్ చేసుకుంటున్నాం, ఉప్పు కానీ కారం కానీ అట్లా. అసలు చాలా మంది జనం వస్తూ అక్కడ వండుకొని తింటూ, కొంతమంది అయితే మొక్కులు కూడా చెల్లించుకొని ఇంటికి తీసుకొని వెళ్తూ చాలా బాగా అనిపించింది అనమాట. గురువారం అండ్ తర్వాత వచ్చేసి ఆదివారాలు ఎక్కువగా అయితే అమ్మ వాళ్ళ గుడికి వస్తూ ఉంటారు, అమ్మవారి గుడికి. సత్తెమ్మ తల్లి ఈ ముందే దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా ఉందండి. సత్తెమ్మ తల్లి దగ్గర మొక్కులు మొక్కుకొని సో వాళ్ళైతే చక్కగా వస్తూ ఉంటారు. ఎక్కడుంది ఏంటంటే, మీరు ఇందాక దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ షేర్ చేసుకున్నారు కదా, చెరుకుపల్లిలో అన్నమాట ఈ టెంపుల్ ఉంది. కొంచెం కిష్టారం దాటి చెరుకుపల్లి వెళ్ళే మధ్యలో టెంపుల్ అయితే ఉంటుంది, సత్తెమ్మ తల్లిది దుర్గమ్మ తల్లిది అనమాట. ఇక అమ్మ అయితే కొంచెం చూసుకుంటూ ఉందండి, ఆ కోతులు బెడద వస్తదేమో అనేసి. కానీ చూడండి అక్కడ మటన్ కొడుతున్నారు మొక్కిచ్చిన దాన్ని, కానీ ఎక్కడా ఇబ్బంది పెట్టట్లేదు. ఇక కంకి తీసేయమని చెప్పాను అమ్మకి, అదే తీసేస్తుంది అనమాట. కొంచెం పొట్టంతా తీయకుండా మేమైతే కాల్చుకున్నాం చక్కగా. పుల్లల పొయ్యి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇదిగో చూసారా కంకి, మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అత్తయ్య మామయ్య ఏమో ఊర్లో ఫంక్షన్ ఉంటే పక్కన వాళ్ళది, సో టెంపుల్కి వెళ్ళేసి అక్కడ వాళ్ళకి కనిపించి కాసేపు ఉండేసి ఇక్కడికైతే వచ్చారు. వచ్చేటప్పుడు సంయుక్త పంచదార తీసుకురామంది, అదే మా మామయ్య గారు ఎత్తుకొస్తున్నారు, కిష్టారం వచ్చాక తీసుకున్నానని చెప్తున్నారు అనమాట. ఎందుకు ఆ పంచదార అంటే సంయుక్త తినటం అయిపోయిన తర్వాత అంట పంచదార నీళ్లు చేసి పోసిద్దంట అందరికి, అదే చెప్తుంది. ఇక నేను అన్నాను మామయ్య గారు వెళ్ళి టెంపుల్లో ముందు దండం పెట్టుకొచ్చుకోండి, లోపలికి చికెన్ తీసుకొచ్చాం కదా, మళ్ళీ చికెన్ దగ్గరకు వచ్చాక ఎందుకులేండి అనేసి అయితే చెప్పాను అనమాట.
చో జో కర్ర ఆడే ఉన్నా.
అన్నీ ఎందుకు వంగవు కదా, ఉంచితే వంగవా? నేను అన్నం పెడతా.
ఏమొద్దు, తర్వాత నాకు అమ్మమ్మ
తర్వాత పెడితే నాకు.
అని చెప్పు పెడతాను.
నువ్వు నేనే కూర్చున్నావా పెట్టడానికి?
అమ్మ అది రింగ్ కాదులే, నువ్వు రావే.
నా దాని నుండి చేద్దామండి తర్వాత.
మామయ్య గారు అది నీళ్ళు తీయండి, మీ పక్కన నీళ్ళు.
అక్కడ పోద్ది.
రాను కదా.
చెప్తున్నా.
ఇంకో విషయం ఏంటంటే మనకు అక్కడ కోతులు రాకుండా చేయటానికి తోలటానికి కూడా జనం అయితే ఉన్నారండి. సో గుడి దగ్గర అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ముందు వాటర్ దేంట్లో పోస్తున్నానో చూడకుండా మా వారు చూడండి ఆడవారు పోస్తున్నావే అన్నారు. నేను గిన్నె కడగటానికి వాటర్ పోసాను అనమాట. ప్రతిసారి ఏమి బయటికి వెళ్ళి కడుక్కొస్తాంలే అనేసి. ఇక ఇక్కడ వచ్చి బొబ్బట్లు అమ్మ వాళ్ళు తీసుకొచ్చినాయేమో సంయుక్త భోజనాల్లో పెట్టడం కోసం అనేసి నోటితో తీస్తుంది. నేను తీస్తా ఈ టీ అని చెప్తున్నాను అనమాట. నేను పెడతా ఈ టీ మమ్మీ అంటుంది. నువ్వు వెళ్ళి కూర్చొని తిను, రా బావా నువ్వు కూడా తింది కానీ అనేసి అయితే చెప్తున్నాను అనమాట. మళ్ళీ అమ్మ నాన్న ఆటోకి అయితే వెళ్ళాలి. అన్నయ్య కూడా ఇప్పుడు రంజాన్ కాబట్టి సో యాషిన్ అన్నయ్య మీకు తెలుసండి, చాలాసార్లు మన అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు అన్నయ్య ఎక్కించుకొచ్చేవాళ్ళు. సో మా చిన్నన్నయ్య ఫ్రెండ్ అనమాట యాషిన్ అన్నయ్య. ఇప్పుడు మా నాన్న వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఏదైనా కొంచెం హాస్పిటల్ హెల్ప్ కావాలన్నా తొందరగా రియాక్ట్ అయ్యి తీసుకొని వచ్చేది తనే అనమాట. సో తను తీసుకొని వచ్చిన తర్వాత ఇక ఎమ్మటనే దగ్గరలో ఉన్నాను కాబట్టి నేనే ఫస్ట్ వెళ్ళటం అయితే జరుగుతుంది. సో ఎన్నోసార్లు హెల్ప్ చేశాడు యాషిన్ అన్నయ్య నిజంగా మాకు అలాంటి సిచ్యువేషన్లో నాన్న విషయంలో అయితే. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా భోజనం అయితే పెడుతున్నాను. నేను తర్వాత తింటాను మీరు కూర్చోండి అంటుంది సంయుక్త. అట్లేం లేదు అరవకుండా మీరు తినండి నేను పెడతాను అని అయితే చెప్తున్నాను. అమ్మకి మోకాలు నొప్పి కొంచెం ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉందండి. సో అందుకనే తను ఓపిక్గా ఉండలేకపోతుంది. మళ్ళీ అదేంటి మీరు పెడుతున్నారు మీ అమ్మ ఇలా అనకండి. సో ముందే చెప్తున్నాను, అమ్మ విషయం ఏంటి మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి.
ఇప్పుడు దాకా అమ్మే చేసింది, తనకి నేనే హెల్పే చేశాను. చికెన్ మాత్రం నేనే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే చాలా ఇయర్స్ అవుతుంది అమ్మ చికెన్ వరకు కుకింగ్ అయితే చేయట్లేదు, నాన్న తినకూడదు అనేసి. అమ్మకి ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చినప్పుడు నేను చేస్తూ ఉంటానన్నమాట. అందుకనే అమ్మ వచ్చి ఒక్కరోజు ఉన్నా నేను చికెన్ అయితే కంపల్సరిగా తెప్పిస్తూ ఉంటానండి. పాపం అమ్మ కూడా చికెన్ ఫంక్షన్స్కి వెళ్తే తప్ప ఇంట్లో అయితే చెయ్యట్లేదు, తినట్లేదు. నాన్న చెప్తారు తెచ్చుకొని తిను అని చెప్పినా కానీ నువ్వు తినకుండా నేను ఒక్కదాన్ని ఏం తెచ్చుకొని తినేలే అని చెప్తూ ఉంటుందన్నమాట. సో అంతే కదండి, ఇంట్లో మగవాళ్ళు తింటే ఆడవాళ్ళు చేస్తారు కానీ ఆడవాళ్ళు తినటం అయితే మగవాళ్ళు తినకుండా, సో వాళ్ళు ఎంత ప్రేమగా తెచ్చుకొని తినమన్నా తినలేరు కదా. సో అదే అన్నమాట సిచ్యువేషన్ అయితే. ఇక నాన్నకు వచ్చేటప్పుడు అమ్మ అయితే కోడిగుడ్డు ఉడకబెట్టి కూర అయితే చేసిందంట. తెలియకుండా ఆ కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైందంట, అందుకనే తీసుకొని రాలేదండి ఇక కూరనైతే. ఇక అందుకోసం అనేసి చట్నీ ఉంటే తీసుకొని వచ్చింది. ఇక నేను ఇంటి దగ్గర నుంచి అయితే పండుమిర్చి చట్నీ తీసుకొని వెళ్ళాను. అసలు నాన్నకి ఎంత బాగా నచ్చిందంటే నేను చెప్పాను, నాన్న ఎక్కువైతే తినొద్దు కొంచెమే తినండి అనేసి. అదే తిన్నాను నాన్న. ఇక సంయుక్త వచ్చేసి అయితే ఇక్కడ జ్యూస్ చేస్తుందంట. జ్యూస్ మా నాన్నకు కొంచెం, మామయ్య గారికి, తర్వాత మాకు కొద్ది కొద్దిగా హాఫ్ హాఫ్ గ్లాసెస్ అయితే పోసిచ్చింది. ఇక అన్నయ్య వచ్చేటప్పుడు యాషిన్ అన్నయ్యని కొంచెం డ్రింక్ తీసుకురామని అయితే చెప్పామన్నమాట. అందుకోసం అనేసి డ్రింక్ అయితే తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత పేమెంట్ ఇస్తామని చెప్పాము. ఇక నాన్న అయితే ఈ డ్రింక్ పోయలేదండి, మామూలుగా నిమ్మకాయ నీళ్ళు మాత్రమే తాగారనమాట. షుగర్ వేసి ఇచ్చాం కదా, అవి మాత్రమే తాగారు. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్తకి ఇస్తున్నాను, ఇంత డ్రింక్ దాని కొద్ది కొంచెం తక్కువ పోయండి, ఇంటికి వెళ్ళాక తాగుతుంది అని చెప్తున్నాను. జ్యోతి గారు ఈ వీడియో మీరు చూడకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఈరోజు డ్రింక్ తాగాను, అంటే చికెన్ తిన్నాను కదా, కొంచెం గ్యాస్ ఫామ్ అయిద్దాం బయటకు వచ్చానని డ్రింక్ అయితే తాగాను అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసినప్పుడు నన్ను అయితే అంటారు, అదేంటి పార్వతి గారు చీటింగ్ డే పెట్టుకున్నారా మీరు అనేసి. ఎందుకంటే మనం పలికిన ప్రగల్భాలు అలాంటివి అనమాట. 1 మంత్ నేను చాలా స్ట్రిక్ట్ గా చేస్తానని చెప్పాను కదా, సో అందుకోసం అనేసి నేను ఎప్పుడు మీకు స్ట్రిక్ట్ అని చెప్తాను అప్పుడే నాకు ఫంక్షన్లు ఉంటాయి అండ్ ఇలాంటి టెంప్టింగ్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక భోజనం చేయటం అయిపోయాక కాసేపు మాట్లాడుకొని ఇక అమ్మ నాన్న అయితే బయలుదేరారు. యాషిన్ అన్నయ్యకి కూడా నమాజ్ టైం అవుతుందంట, అందుకోసం అనేసి అయితే వెళ్ళారు. అమ్మ వచ్చేటప్పుడు చక్క చాప్ తీసుకురావటం, మంచి ప్రశాంతం కూర్చొని చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఇక ఈ డ్రెస్ గురించి మీరు ఖచ్చితంగా అడుగుతారు, కామెంట్ సెక్షన్ లో అయితే పిన్ చేస్తున్నాను వాళ్ళ యొక్క YouTube channel and contact number కూడా. అండ్ కమింగ్ సూన్ ఇంకా వాళ్ళ దగ్గర నేను తీసుకున్న డ్రెస్సెస్ చాలా ఉన్నాయన్నమాట, షేర్ చేసుకుంటాను. మెయిన్ ఎండాకాలం ఇలాంటి ఫంక్షన్లు వచ్చినప్పుడు మనం హ్యాపీగా చున్నీ ఉంటది, టాప్ టు బోటం ఉంటది కాబట్టి ఫ్రీగా వేసుకొని వెళ్ళొచ్చు అనేసి నేనైతే ఒక 3-4 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇక సంయుక్త అయితే నిద్రపోతుంది. ఇంటికి వచ్చేసరికి 2 o'clock అలా అయింది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో ఫుల్ వీడియో చూసినందుకు thank you. Please.